ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బాణసంచ కాల్చాడని MLA పై కేసు నమోదు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వివరాల్లోకి వెళ్ళిపోదాం. గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ఆయనపై సుల్తాన్ బజార్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల 17న శ్రీరామనవమి సందర్భంగా ఎమ్మెల్యే రాజాసింగ్ ఎలాంటి అనుమతి లేకుండా శ్రీరాముడి శోభయాత్ర నిర్వహించారు. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో పర్మిషన్ లేకుండా రాజాసింగ్ శోభయాత్ర నిర్వహించడంపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీన్ని సుమోటోగా తీసుకున్నారు. అయితే శోభయాత్ర ర్యాలీ సందర్భంగా పలు చోట్ల ఆపి బాణాసంచా కాలుస్తూ ట్రాఫిక్కు అంతరాయం కలిగించారని ఎమ్మెల్యే రాజాసింగ్పై పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆయన ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించారని ఐపీసీ 188, 290 రెడ్ విత్ 34 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి friends. Please support us. Thank you. Bye bye.